BIGGBOSS eight telugu బజ్లో ఒక్కొక్కరి గురించి అడుగుతూ విష్ణుప్రియ గురించి కూడా అర్జున్ టేస్టీ తేజని అడిగినప్పుడు విష్ణుప్రియ గురించి ఏం చెప్పాలి, పాజిటివ్ చెప్పాలా నెగిటివ్ చెప్పాలో ఏం చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. చూస్తా ఉన్నా నడుస్తూ ఉంది బండి, ఎందుకు నడుస్తుందో అర్థం కావట్లేదు, ఎలా నడుస్తుందో అర్థం కావట్లేదు. విష్ణుప్రియ అనే వ్యక్తి తెలియని పర్సన్గా హౌస్లోకి వస్తే ఉంటే నాలుగు ఐదో వారాలు ఉండేది, పదమూడో వారం దాకా ఉండేది కాదు. జనాలకు తెలియడం వల్ల, ఫ్యాన్స్ ఎక్కువగా ఉండడం వల్ల పదమూడో వారం దాకా ఉంది అంటూ టేస్టీ తేజ అన్నాడు. అయితే టాప్ ఫైవ్లో విష్ణు ఉంటుందా ఉండదా అని అర్జున్ అడిగాడు. దీనికి ఆ టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నా, టాప్ ఫైవ్ అయితే గౌతమ్, నిఖిల్, నబీల్, అవినాష్ అన్న, చివరి ప్లేసు రోహిణికి ఇద్దామని ఉంది. ఇది నా పర్సనల్ ఒపీనియన్ అంటూ చెప్పారు. అయితే విష్ణుప్రియ, ప్రేరణ, పృథ్వీ ముగ్గురు ఉండరా అని అర్జున్ అడిగాడు. శనివారం నాటి ఎపిసోడ్కి పృథ్వీ ఇంకా ఎలిమినేట్ అవ్వలేదు కాబట్టి పృథ్వీని కూడా కలిపారు. అయితే టేస్టీ తేజ పృథ్వీ, ప్రేరణ, విష్ణుల్లో వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరైతే ఉండే ఛాన్స్ ఉంది అనుకుంటున్నాను అని చెప్పారు. ఇక తేజ మాటలకి అర్జున్ కూడా నాలుగు మాటలు కలిపాడు. అయితే విష్ణుప్రియ ఏం ఆడకపోయినా ఇన్నాళ్ళు హౌస్లో ఎలా ఉందో అంతు చిక్కని ప్రశ్న అంటావు అంటూ కామెంట్ చేశాడు అర్జున్. దీనికి నాకేం అర్థం కాలేదు మరి ఆమె ఆట అంటూ తేజ నవ్వుకున్నాడు.